హాయ్ ఫ్రెండ్స్, వ్యాపారంలో ముఖ్య పాత్రధారులు ఎవరెవరు ఉంటారు, వారు ఏమేం పనిచేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. వ్యాపారంలో ముఖ్యంగా 7 విధాలుగా ముఖ్య పాత్రధారులు ఉంటారు. 1 సప్లయర్స్, 2 మ్యానుఫ్యాక్చరర్స్, 3 డిస్ట్రిబ్యూటర్స్, 4 హోల్సేలర్స్, 5 రిటైలర్స్, 6 కస్టమర్స్, 7 వినియోగదారులు. ఈ విధంగా 7 విధాలుగా ముఖ్య పాత్రధారులు ఉంటారు. వీరు ఎవరెవరు ఏమేమి పనిచేస్తారో తెలుసుకుందాం. మొదటగా సప్లయర్స్. వ్యాపారానికి ముడిసరుకు అందించే వారిని సప్లయర్స్ అంటారు. ఉదాహరణ, బిస్కెట్ తయారీకి పిండిని అందించేవారు. 2 మ్యానుఫ్యాక్చరర్స్. ముడిసరుకు నుంచి పదార్థాలను మిషన్స్ లేదా మనుషుల ద్వారా తయారు చేసే వాళ్ళని మ్యానుఫ్యాక్చరర్స్ అంటారు. ఉదాహరణ, పిండి నుండి బిస్కెట్స్ చేసేవాడు. 3 డిస్ట్రిబ్యూటర్స్. వస్తువులని ఒక వ్యాపారం నుంచి కొని హోల్సేల్ వ్యాపారానికి అందించేవారిని డిస్ట్రిబ్యూటర్స్ అంటారు. ఉదాహరణ, కంపెనీ నుండి కానీ ఏజెన్సీ నుండి కానీ హోల్సేలర్లకు అందించేవారిని డిస్ట్రిబ్యూటర్స్ అంటారు. 4 హోల్సేలర్స్. పెద్ద మొత్తంలో వస్తువులు కొని రిటైలర్స్కు అమ్మేవారిని హోల్సేలర్స్ అంటారు. 5 రిటైలర్స్. వస్తువులను హోల్సేల్ దగ్గర నుండి కొని కస్టమర్స్కు అమ్మేవారిని రిటైలర్స్ అంటారు. 6 కస్టమర్స్. రిటైలర్స్ నుంచి వస్తువులను కొనేవారిని కస్టమర్స్ అంటారు. 7 వినియోగదారులు. కొన్న వస్తువుని లేదా పదార్థాలను ఉపయోగించే వారిని వినియోగదారులు అంటారు. ఉదాహరణ, కొన్న బిస్కెట్ను తనే తినేవారిని వినియోగదారులు అంటారు. అదేవిధంగా ముడిసరుకు అంటే ఏంటో తెలుసుకుందాం. ఒక వస్తువును లేదా పదార్థాన్ని తయారు చేయడానికి ఉపయోగించే పదార్థాన్ని ముడిసరుకు అంటారు. ఉదాహరణ, బిస్కెట్ ఫ్యాక్టరీలో పిండి ముఖ్యమైన ముడిసరుకుగా ఉంటుంది. అదేవిధంగా కోల్డ్ ప్రెస్ ఆయిల్ వ్యాపారంలో వేరుశనగ విత్తనాలు, కొబ్బరి, సన్ఫ్లవర్ విత్తనాలు మొదలగునవి ఆ వ్యాపారంలో ముడిసరుకుగా ఉంటాయి. ఈ విధంగా వ్యాపారంలో ముఖ్య పాత్రధారులు ఉంటారు. Thank you.